Hello friends, welcome back to my channel. So ఈ పిట్ట కూడా అయితే కట్టేశారు. పిట్ట కూడా కట్టేసిన తర్వాత దీని మీద ఇది బీమ్ పోసారనమాట. అంటే 8 mm సువ్వతో బీమ్ పోసారు. బెడ్ బీమ్ రెండు ఏదైనా ఒకటే. సో మిగతా పూర్తి వర్క్ అయితే అయిపోయింది. ఫ్రంట్ ఫేస్ ఉంది కదా, ఈ ఫ్రంట్ ఫేసు మనకి ఏదైనా డిజైన్ అంటే ఈ పార్ట్ ఉంది కదా, ఇక్కడ కనపడే పార్ట్, ఇక్కడ పైన స్టేర్ కేస్ వస్తుందన్నమాట. స్టేర్ కేసు ఇది వదిలేయండి. స్టేర్ కేస్ వచ్చిన తర్వాత ఈ పార్ట్ కనపడుతుంది కదా, ఈ పార్ట్లో మనకి గోడ కడితే బెటరా లేకపోతే ఏదైనా గ్రిల్స్ల వర్క్తో చేపిస్తే బెటరా అనే కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. నేను నా ఇన్స్టాగ్రామ్ ఐడి నేను ఛానల్ పేజీలో ఇచ్చాను. సో ఎవరైనా ఫాలో అవ్వకపోతే ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి. అక్కడ నాకు ఏదైనా సలహా కానీ ఏదైనా ఫోటో ఉంటే సెండ్ చేయండి. సో ఇది చూసారు కదా, ఈ ఎల్ షేప్లో ఇక్కడ కొద్ది కార్నర్ వదిలేశారు, మళ్ళీ ఈ విధంగా ఉంది కదా. ఇది మొత్తం ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేస్తే బాగుంటుంది అనేది నాకు మీ సజెషన్స్ కావాలన్నమాట. పైన అయితే ఇటుకలు మోసేశారు ఈ స్టేర్ కేస్ కట్టడానికి. కాకపోతే ఏంటంటే ఏదో ఒక డిజైన్ ఉంటే బాగుంటుందనే ఆప్షన్లో అట్లా వదిలేశాను. ఇది చూడండి, ఈ మందం బెడ్ పోసాను అనమాట. మొత్తం ఒకరోజు వర్షం పడితే ఒకరోజు ఎండాకాలంలా కనపడుతుంది. స్టేర్ కేస్ పిల్లర్స్ ఇంకా లెగాలి. దీనికోసం మేస్త్రి గారు ఇది పిల్లర్స్కి బుట్టలు కట్టించారు. కానీ వర్కర్స్ కింద ప్లాస్టింగ్ వర్క్లో ఉన్నారు కాబట్టి అది ఇంకా అవ్వలేదు. ఇది చూసారు కదా, ఈ జోన్ మొత్తం పైకి లెగాలన్నమాట. ఇది చూడండి, ఎలక్ట్రీషియన్ దీన్ని ఇక్కడ వైరు పైప్ బయటికి రావడం కోసం పాండగో చూడండి, ఇవన్నీ కట్ చేయించాలి. ఎవరైనా కాలు తగిలితే మాత్రం రక్తపాతాలే. ఈ వీడియోలో ప్లాస్టింగ్ ఎలా జరుగుతుంది ఏంటనేది చూపిస్తున్నాను చూడండి. ఈ 3 ట్రిప్పులు మొత్తం వీళ్ళు జల్లిస్తున్నారు. ఇక్కడ చూసారు కదా, ఈ పక్క మొత్తం మిగిలిందనమాట. వీళ్ళు ఇసుక పడుతున్నారు, లోపల ఇంకా మాల్ కలుపుకొని ఉన్నారు. ఇది హాల్ అనమాట. హాలు కంప్లీట్ అయింది. ఇక్కడ బోర్డు ఉంది, అవతల పక్క లోపల పక్క బోర్డు ఉందన్నమాట. ఇక్కడ లోపల పక్క బోర్డు, దీనివల్ల ఇవతల పక్క ఇట్లా వచ్చిందనమాట. అంటే డల్ అయిపోయింది. దీన్ని మళ్ళీ నీట్గా తీసేసి మళ్ళీ పెడుతున్నారు. ఫస్ట్ బెడ్రూమ్ చూద్దాం. ఒకరోజు మా ఇంటి వీడియో అంటే పూర్తి కొలతలు ఎట్లొచ్చింది ఏంటనేది వీడియో చేస్తాను అనమాట. చూడండి, ఇది చూడండి, అంటే ఇది సింగిల్ పెద్ద గోడ కదా, అటు నుంచి ఇటు హోల్స్ పడ్డాయి. ఇది ఒక బోర్డు, బయట పక్క బోర్డు అనమాట. ఇది టోటల్ కంట్రోలర్ MCB, ఓకేనా. దీంట్లో ఇక్కడ ఏసీ పాయింట్ ఒకటి ఇచ్చారు. ఇది ఒక ఇక్కడ విండో వచ్చింది. సో ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే ఇది బాత్రూమ్ వచ్చేసి 4x3 అనమాట. దీన్ని మనం ఏ విధంగా డిజైన్ చేసుకోవచ్చో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా ఇన్స్టాగ్రామ్ ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే ఏదన్నా బాత్రూమ్ డిజైన్ ఏమన్నా ఉంటే అది నాకు షేర్ చేసేయండి, చూస్తాను నేను. ఈ వర్క్ చేసే వాళ్ళంతా ఒరిస్సా అనమాట, ఓకేనా. ఇట్లా వర్క్ చేస్తున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి. వర్క్ అయితే కంప్లీట్ అవ్వలేదు. ఇది పూర్తి ఎంటైర్ హాల్ అనమాట. హాల్, ఇంకా బెడ్రూము, అది కిచెను, అట్లా వెడల్పాటి కిచెన్ వస్తుంది. పైన వదిలేసాం అనమాట, సీలింగ్ చేపిస్తాం కదా ఎట్లాగో, అందుకే వదిలేసాం. ఓకే, ఈ వీడియో మన వీడియోగ్రాఫర్ మధు అందుబాటులో లేడు, వచ్చాక పూర్తిగా చేస్తాను అనమాట. వీళ్ళు క్లీన్ చేయట్లేదు సరిగ్గా, చూడండి ఎక్కడ వదిలేస్తారు. కాంట్రాక్టర్ గారు వచ్చి పొద్దున్న వీళ్ళకి గట్టిగా వార్నింగ్ ఇచ్చారనమాట. సో మరి ఇంకా అప్డేట్ కోసం వీడియో చేస్తాను.